మెరుగైన సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందాలని జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కె స్లీవజోజి తెలిపారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ తహసీల్దారుగా ఆయన అవార్డును పొందారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో బుధవారం రాత్రి రెవెన్యూ సిబ్బంది అభినందన సభను ఏర్పాటు చేశారు. తహసీల్దార్ దంపతులను ఘనంగా సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ స్లీవ జోజీ మాట్లాడుతూ జంగారెడ్డిగూడెంలో రెవెన్యూ సిబ్బంది ఎంతో మంచివారని అన్నారు. వారికి సరైన మార్గదర్శకాలు చేసి సమన్వయం చేసుకోవడం వల్లే ప్రజలకు మెరుగైన సేవలు అందించగలుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ రమేష్, వరలక్ష్మితో పాటుగా సిబ్బంది పాల్గొన్నారు.
రెవెన్యూ శాఖ తరపున ఎదరించి వేసేయండి. సంఘం తరపున చేతుల మీదుగా అవార్డు అందుకుంటున్నటువంటి శుభ సందర్భంలో నాలుగు మాటల్లో పొందుపరిచి అందిస్తున్నారు. రెండు ఎవరన్నా ఉంటే సన్మాన కార్యక్రమంగా.
యాక్చువల్గా ఈ జంగారెడ్డిగూడెం అనేది నేను అడగలేదు. మండలం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నన్ను కలెక్టరేట్లో వేశారు ముస్నూరు నుంచి. కలెక్టర్ గారు పనిమాలుగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆయన ఇక్కడ పోస్టింగ్ ఇచ్చారు. నేను అడిగిన మండలం వద్దని సారే ఇక్కడ నేను చేయలేను అంటే జేసీ గారు కూడా నువ్వు చేయగలవు వెళ్ళు, కలెక్టర్ గారు నిన్ను వెళ్ళమంటున్నారని జేసీ గారు పనిమాలుగా ఇక్కడ వేశారు. జంగారెడ్డిగూడెం అనే బయటికి అందరూ చాలా బెదిరించారు నన్ను. చాలా మంది చెప్పారు Jangareddygudem six months, three months, four months అలా వన్ వన్ మంత్కి మారిపోతున్నారు, చాలా ఇబ్బంది అయితే చేయలేరు అన్నారు. నాకు కూడా భయం వేసింది, నేను చేయలేను అనిపించింది. యాక్చువల్గా ఇక్కడ వచ్చిన తర్వాత విఆర్ వాళ్ళందరూ మంచి వాళ్ళే. ఒక తల్లిదండ్రులకి కొడుకు గురించి ఎలా తెలుసో అందరి గురించి అలా ఎంప్లాయీస్ కూడా అలా తెలుసుకుంటారు. అలా తెలుసుకున్నప్పుడే మనం అక్కడ ఆ ఏరియాలో ఉద్యోగం చేయగలం. ఇప్పుడు మనం ప్రతి వాళ్ళు ఏది చేయగలరు ఏది చేయలేరు అనేది మనం అనలైజ్ చేసుకోవాలి ప్రతి ఏరియాకి వెళ్ళినప్పుడు. మనకన్నా టాలెంటెడ్ ఈ దేశంలో చాలా మంది ఉంటారు, ఈ ఊర్లోనే ఉంటారు. కానీ ఇది ఎందుకు వచ్చింది మనకి? వచ్చినప్పుడు మనం సర్వీస్ అనేది చేయాలి ఎక్కువ. పబ్లిక్ పబ్లిక్ సర్వీస్ చేస్తేనే మనం మంచిగా ఉంటాం. పది మంది మన గురించి మంచిగా చెప్పుకున్నారనుకో మన అన్ని పనుల్లో విజయం సాధిస్తాం. ఈరోజు మనం ఎవరికి ఏం చేయాలి, నేను నాకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది, ఇచ్చినప్పుడు మనం ఎవరికి ఏం హెల్ప్ చేయాలి, చేసేదైతే ఎమ్మటే చేసేసాం అనుకో మెచ్చుకుంటాడు. తర్వాత మా మిస్సెస్ కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టరు, అసలు ఫోనే చేయరామా, నేను ఎప్పుడు వస్తే అప్పుడు ఇంట్లో ఆహ్వానిస్తారు అంతే. ఆఫీస్లో ఉన్నప్పుడు ఫోన్ చేయరు.
నాకు హెల్త్ పరంగా బాగా సపోర్ట్ చేస్తారు. ఇంట్లో ఏముండా ఏ టైంకి ఏది అందించాలి అది బాగా చేస్తారు. అంటే యాక్టివ్గా ఉన్నామంటే మన భార్యలో మంచిగా చూస్తేనే భర్త ఆరోగ్యంగా ఉన్నారంటే దాన్ని బట్టి అర్థమైపోతుంది. ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన డి మన రమేష్ గారికి, మన వరలక్ష్మి గారికి thank you. దీనికి మా మిసెస్ని కూడా ఆహ్వానించినందుకు రమేష్ గారికి, మీ అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు. Thank you.